హాయ్ అండి. ఈరోజైతే మేమైతే విజయవాడ వెళ్తున్నాం అని చెప్పాగండి. Christmas and new year shopping అనమాట. ఈరోజు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి దుగ్గిరాల ఫ్యాక్టరీ అండి. ఇది కాఫీ పొడి ఫ్యాక్టరీ అనమాట, కాంటినెంటల్. మీలో ఎంతమందికి కాంటినెంటల్ కాఫీ పొడి అయితే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నాకైతే కాఫీ అంటే చాలా ఇష్టం అండి. అలాగే ఇది వచ్చేటప్పటికి ఈ ట్రీస్ చాలా బాగుంటాయండి. ఇవి వచ్చేటప్పటికి కడియం గార్డెన్స్లో దొరుకుతాయంట, కాకినాడకి దగ్గర అనమాట. చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వచ్చేటప్పుడు మంగళగిరి నుంచి విజయవాడ హైవే మీద మనమైతే విజయవాడ వన్ టౌన్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మనకి క్రిస్మస్ది డెకరేషన్స్ అవి కావాల్సి వచ్చి ఇక్కడైతే తీసుకుంటున్నాం అనమాట. అలాగే మేము కూడా పశువుల పాకాను, డెకరేషన్ ఐటమ్స్, స్టార్ అవన్నీ తీసుకున్నాము. స్టార్ అయితే వన్ మంత్ బ్యాకే పెట్టామండి. నవంబర్ ట్వంటీ ఫోర్తే పెట్టేసాము. మీలో ఎంతమంది స్టార్ పెట్టారో లేదో, ఏ కలరో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి రకరకాల క్రిస్మస్ ట్రీస్ అయితే ఉన్నాయండి. గ్రీన్, వైట్ ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నానండి. ఇక్కడ గోల్డ్ కలర్ క్రిస్మస్ ట్రీ కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదివరకు అయితే ఎప్పుడు చూడలేదన్నమాట. మీరు చూసారో లేదో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ రకరకాల స్టార్స్ ఉన్నాయి, అలాగే డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి. అన్ని హోల్సేల్ ప్రైజెస్లో దొరుకుతాయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి అన్నమాట. మా బాబు అయితే చాలా రకాల ఐటమ్స్ అయితే తీసుకున్నాడు తను డెకరేట్ చేసుకోవడానికి. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి కామధేను ట్రేడర్స్ అని ఉందండి. దాంట్లో కూడా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేటప్పటికి బేకరీస్ దగ్గర, పెద్ద పెద్ద షోరూమ్స్ దగ్గర పెడతారండి శాంటా క్లాస్లు. చాలా అందంగా ఉంటాయి అన్నమాట. చాలా పెద్ద పెద్దవి, చాలా డెకరేషన్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. మిగతా రోజుల్లో అయితే ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్ ఇక్కడైతే ఉండవండి. ఎందుకు అంటే మిగతా విధ వేరే వేరే ఉంటాయి. ఇప్పుడు ఒక వన్ మంత్ నుంచి అయితే కనుక అంత క్రిస్మస్ డెకరేషన్స్ అయ్యి దొరుకుతాయి. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి టెడ్డీస్ అండి. ఇదంతా టెడ్డీ బేర్ షాపు. చాలా చాలా రకాల రకాల టెడ్డీ బేర్స్ ఉన్నాయి. ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి అనమాట. మనం బయట తీసుకుంటే కనుక చాలా ఎక్కువ ప్రైస్లో పడుతుంది. ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే దానికి దొరుకుతాయి. ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి టెడ్డీస్ వచ్చేటప్పటికి. ఇది కూడా చాలా మంచి షాప్ అండి. చాలా హోల్సేల్ ప్రైజెస్, చాలా రీజనబుల్. మీలో ఎవరైనా కనుక అన్నీ కొనుక్కోవాలి అనుకుంటే కనుక విజయవాడ వన్ టౌన్ మార్కెట్కి అయితే రండి. అక్కడైతే ఇక్కడ వచ్చేటప్పటికి పాపకి కొన్ని యాక్స కొన్ని కావాలండి, అందుకని తీసుకున్నాను అనమాట. సెమీ క్రిస్మస్లో తను కూడా ఉన్నాయి సెలబ్రేషన్స్లో. అలాగే ఇంట్లో కావాల్సిన డెకరేట్ డెకరేషన్ ఐటమ్స్ కూడా కొన్ని తీసుకున్నాము, అందుకని ఇక్కడికైతే వచ్చామండి. ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే దొరుకుతాయి మనకి వన్ టౌన్లో. మీరు విజయవాడ చుట్టుపక్కల కానీ లేకపోతే ఏదైనా మీరు షాప్ ఉన్నా కూడా మీరు ఇక్కడ విజయవాడ వచ్చి ఇక్కడ హోల్సేల్ ప్రైజెస్లో తీసుకొని మీరు రిటైల్గా అమ్ముకోవచ్చు అనమాట. చాలా మనకి ప్రాఫిట్ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ నేను మీకోసం అయితే అన్నీ షూట్ చేసి పెడతా ఉంటాను. మన ఛానల్ని అయితే కనుక కంపల్సరీ విజిట్ చేస్తూ ఉండండి. Okay friends, bye bye. అలాగే ఈ ఫ్లవర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. Bye bye.